ణ తెలుగు ప్రజల తేజము తలుచుకుంటేనే కలుగు నువ్వు తల తల తరిమి కొట్టి తెలంగాణ తెచ్చిపెట్టే తెలంగాణ తెలుగు ప్రజల తేజము తలుచుకుంటేనే కలుగును ఉత్తేజము తెలంగాణ తెలుగు ప్రజల తేజము తలుచుకుంటేనే కలుగును ఉత్తేజము కల్లబొల్లి మాటలతో కాలం గడిపి అరచేతిలో వైకుంఠం ఎరగా చూపి కల్లబొల్లి మాటలతో కాలం గడిపి అరచేతిలో వైకుంఠం ఎరగా చూపి రైతులపై పన్నులేసి కూలీలకు వెన్ను విరిచి రాజ్యం అంత భోజ్యంగా సాగే పాలన చూసి సాగే పాలన చూసి కేసీఆర్ ప్రళయ రుద్రుడై తెలంగాణ వీరభద్రుడై ఉరుమై ఉరిమెను ఫెల మెరుపై మెరిసెను తల తల కురుసేనల తరిమి కొట్టి తెలంగాణ తెచ్చిపెట్టే తెలంగాణ తెచ్చి పెట్టే తెలంగాణ తెలుగు ప్రజల ఉత్తేజము సూర్యుడు అస్తమించగనే చీకటి అనుకున్నారందరు బ్రతుకేటని సూర్యుడస్తమించగనే చీకటి అనుకున్నారందరు బ్రతుకేటని కల్వకుంట్ల చంద్రకాంతి కలల కూడా తగ్గదని నిరంతరం విద్యుత్తును ప్రజలకిచ్చి వెలుగు నింపే ప్రజలకిచ్చి వెలుగు నింపే కేసీఆర్ సూర్యకిరణమై చంద్రకాంతి వెలుగు చిమ్ముతూ రిమను ఫెళ పెళ మెరుపై మెరిసెను తల తల కురుసే నలతరిమి కొట్టి తెలంగాణ తెచ్చి పెట్టే తెలంగాణ తెచ్చి పెట్టే తెలంగాణ తెలుగు ప్రజల తేజమో తలచుకుంటేనే కలుగును ఉత్తేజమో అడుగుజాడలో నడచే తనయుడు కేటీఆర్ అనుక్షణం వెంట ఉండే అల్లుడు హరీష్ రావు జనుల కంటి చూపులాగా ప్రజల వెంట నీడలాగా అంత మంచి పరిపాలన అందించిన విజయుడు అందించిన విజయుడు కేసీఆర్ స్వర్ణధారగా తెలంగాణ పూల బాటగా ఉరుమై ఉరిమెను ఫెళ ఫెళ మెరుపై మెరిసెను తల తల కురుసే నల తరిమి కొట్టి తెలంగాణ తెచ్చిపెట్టే తెలంగాణ తెచ్చి తెలంగాణ తెలుగు ప్రజల తేజమో తలచుకుంటేనే కలుగును ఉత్తేజమో ఉరుమై ఉరిమెను పెల పెల మెరుపై మెరిసెను తల తల కురుసే నల తరిమి కొట్టి తెలంగాణ తెచ్చిపెట్టే